మాటలు ప్రజల దగ్గర నుంచి ఉంది. ముఖ్యమంత్రి గారు నోరు ప్రకటిస్తుంది కానీ చెయ్యి కదలటం లేదు. నోరైతే ప్రకటిస్తుంది కానీ ముఖ్యమంత్రి గారి సహాయానికి ఆయన చెయ్యి అయితే కదలటం లేదనేది రైతులు మాకు చెప్పింది. అలాగే ముఖ్య కొబ్బరి చెట్టు అనేది పెద్ద కొడుకు లాంటి వాడు. అలాంటి పెద్ద కొడుకు నేల కూలిపోతే ఇల్లు చిన్నాభిన్నం అయిపోతుంది. అలాంటి పెద్ద కొడుకు కొబ్బరి చెట్టు లాంటి కొన్ని లక్షలు కూలిపోయినాయి. అందుకని ముఖ్యంగా దీన్ని ఈ దృష్టిలో దృష్టి సారించాల్సిన అవసరం ఉందనేది వాళ్ళు చెప్పారు. బాగా యూత్లో ఉన్నది ఏంటంటే రెండు, ఒకటి మా సిక్కు అంటే చిన్న చూప, మా భాషా యాసలతో పాటు మాకు మా ఉపాధి అవకాశాలు, మా సిక్కులు అంటే చిన్న చూప అనేది చాలా సర్వత్రా వెలుబుచ్చుతున్న యువత తాలూకు బాధ, ఆవేదన. ఇంకొకటి వాళ్ళు కోరుకుంటుంది కూడా, మాకు ఇరవై ఐదు కేజీలు బియ్యంతో మా జీవితాన్ని ముడిపెట్టేద్దామంటే ఎట్లా? పాతి కిలోలు బియ్యం కాదు మేము అడుగుతుంది, మాకు పాతి కిలో మాకు పాతి సంవత్సరాల భవిష్యత్తు కావాలని అడుగుతున్నారు సిక్కోలు యువత. ఎక్కడైనా సరే, రాష్ట్రంలో ఎక్కడైనా సరే వెల్ఫేర్ మెషర్స్తో అదొక పద్ధ తాత్కాలికం క్షణికమైన మెషర్స్ అయితే వాళ్ళు అడుగుతుంది ఒక పాతిక పాతిక కేజీలు బియ్యం కాదు, పాతిక సంవత్సరాల భవిష్యత్తు ఫ్యూచర్ కావాలి మాకు. అందుకని ప్రభుత్వం కూడా దీన్ని యువత ఎట్లా ఆలోచిస్తుందో ఒకసారి ఆలోచించి గ్రామ గ్రామీణ రాష్ట్ర మనకు గ్రామీణ ప్రాంతాలకు అండగా నిలబడాలి. ఎందుకంటే అర్బన్ మీద దృష్టి రాష్ట్ర ప్రభుత్వాలు సహజంగానే విలేజెస్ మీద, గ్రామ గ్రామ ప్రాంతాల మీద ఉండదు. దాన్ని దృష్టి సారించుకొని తప్పులు సరి చేసుకోవాల్సిందిగా మేము తెలియజేసుకున్నాం. Thank you. జై హింద్.